ఈరోజు ఉదయము తాడిపత్రి ఏఎస్పి రోహిత్ కుమార్ చౌదరి సార్ గారికి రాబడిన సమాచారం మేరకు నేను, మా స్టాఫ్ మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ టీము అందరం కలిసి ఇద్దరు వ్యక్తులు చుక్కులూరు రోడ్లో గంజాయి తరలిస్తున్నారనే సమాచారం రావడంతో మేము పై అధికారులకు విషయం తెలియజేసి అగ్రికల్చర్ ఆఫీసరు మరి ఇంకొక నాన్ గెజిటెడ్ ఆఫీసర్ని మాతో పాటు తీసుకుని వెళ్ళి చుక్కులూరు రోడ్లో పెట్రోల్ బంక్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండగా వాళ్ళని విచారించి వాళ్ళ దగ్గర సోదా చేయగా ఒక వ్యక్తి పేరు శేషాద్రి, అతను ఆత్మకూరు విలేజు, నంద్యాల జిల్లాకు చెందిన వ్యక్తి. ఇంకొక బాలుడు, అతని వయసు 16 సంవత్సరాలు, child in conflict with law అంటాం అతన్ని. వాళ్ళిద్దరి సమక్షంలో సుమారు 610 గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక టీవీఎస్ ఎక్సెల్ బండిని కూడా సీజ్ చేశాము. వాళ్ళు గంజాయిని డ్రై గంజా, అది గట్టిగా అయిపోయి ఉంటుంది, దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లలో వేసుకొని అమ్ముతూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు అమ్మాలనుకుని తెచ్చుకున్న గంజాయి వాళ్ళు ఒరిస్సా నుంచి అక్కడ గుర్తు తెలియని వ్యక్తులతో పర్చేజ్ చేసి అక్కడ నుంచి ఇక్కడ తెచ్చి ఎక్కువ డబ్బులకి అమ్ముకొని దాని ద్వారా వాళ్ళు జల్సాలకు అలవాటు పడ్డము, ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి గంజాయి మత్తుకు అలవాటు చేసి వాళ్ళని ఆ విధంగా చేయడము మరియు గంజాయి ఉత్పత్తులను అమ్మడము నేరం కాబట్టి వాళ్ళిద్దరిని మా అదుపులోకి తీసుకొని ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి ఇంకొక బాలుణ్ణి జువెనైల్ కోర్టుకి ఈరోజు హాజరుపరుస్తాం. 110 గ్రాములు గంజాయి వాళ్ళు అమ్మడము, వాళ్ళు కొనడము 7,000కు కొంటున్నారు ఒరిస్సాలో. ఇక్కడ దాన్ని పొడిగా మార్చుకొని వాళ్ళు సిగరెట్లలో కానీ లేదంటే ఒక కవర్లో కానీ చుట్టుకొని దాన్ని పీల్చడము ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ 7,000కు కొన్నది ఇక్కడ వాళ్ళు 20,000కు అమ్ముతున్నారు 610 గ్రాముల గంజాయిని.